Science city of Andhra Pradesh వీళ్ళ తాలూకా కోఆర్డినేషన్ తో ఒక సైన్స్ ఎక్స్పోజర్ మీట్ కింద ఇక్కడికి రావడం జరిగింది. ఈ 52 మంది పిల్లలు వేలాది మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లల నుంచి ఎంపికై ఈరోజు ఈ ప్రోగ్రామ్ కోసం ఢిల్లీ కూడా ఒక ఎక్స్పోజర్ మీట్ ద్వారా రావడం జరిగింది. ఇందులో అనేక అంశాలను జోడించి నాసా సైంటిస్టుల దగ్గర నుంచి, రష్యన్ స్పేస్ టీమ్స్ దగ్గర నుంచి, అలాగే ప్రధానమంత్రి సంగ్రహాలయ, ఇలా ఎంతో డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ లో వాళ్ళకి ఎక్స్పోజర్ వచ్చే విధంగా చాలా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్ ను కూడా డిజైన్ చేశారు. నేను కూడా ఒక కేంద్ర మంత్రిగా, అలాగే ఒక progressive sector civil aviation sector కి మంత్రిగా ఉన్నాను కాబట్టి నా ద్వారా ఒకటి ఇంటరాక్షన్ కూడా ఈ రోజు పిల్లలతో పెట్టాం.